నెల్లూరు జిల్లా కావలిలో పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు విచ్చేసిన జిల్లా ఇన్చార్జ్ మంత్రి ఎంటీ ఫారూక్ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డికి స్థానిక ఆర్ ఎన్ బి గెస్ట్ హౌస్ నందు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్వాగతం పలికారు ఈ సందర్భంగా నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి పనులు పలు అంశాలపై చర్చించారు కావలి మద్దూరు పాడు టీట్కు నివాసాలను జిల్లా ఇన్చార్జ్ మంత్రి ఎండి ఫారూక్ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ రెడ్డి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పరిశీలించి వారికి నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు రోజు నేను ఎలక్షన్ అయిన తర్వాత మీ దగ్గరకు రావటం మీరు ధైర్యంగా చేరండి అన్నిటికీ మీకు నేను భద్రతగా ఉంటానని మాట ఇచ్చిన దాని మీద మీరు కూడా ఈ రోజు ఈ కాలనీలకు వచ్చి చేరారు ఇంకా దాదాపు పదహారు వందల మంది వచ్చి చేరాలి ముఖ్యంగా నిర్మాణం జరిగినప్పుడు జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లే తప్ప చాలా నాణ్యంగా కట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం చెరువు పక్కనే ఉన్నందువల్ల చెరువుకు సంబంధించిన బ్యాక్ వాటర్ అంతా కూడా మీ కాలనీలోకి వస్తుంటే దానికోసంగా ఈ రోజున నిధుల కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించున్నాం మీరు అడగబోయే సమస్య నేను తెలుసుకున్నాను కాబట్టి నేనే చెప్పేస్తే బాధ్యమల్లా మీరు అందరూ అడగడం ఎందుకని నేనే మాట్లాడుతున్నా మనకి మూడు సమస్యలు ఇక్కడ ఉండేది ఒకటి చెరువు నీళ్లు చెరువు నిండినప్పుడు వెనక్కి రాకుండా రిటైనింగ్ వాల్ కట్టాలి దానికి ప్రభుత్వానికి నివేదిక పంపున్నాం మనకు పైనుంచి అక్కడ ఫారెస్ట్ దగ్గర నుంచి రైల్వే ట్రాక్ దగ్గర నుంచి వచ్చే నీళ్ళంతా ఇట్టే వస్తున్నాయి మన దాని మీదకి రాకుండా బైపాస్ చేసి అటు పక్కకు తీసుకుపోవాలి దానికి కాలువ తవ్వాలి రెండోది ఇక్కడ వర్షం కురిసినప్పుడు ఈ నీళ్లు మళ్ళా తోడి పైకి పోయాలి ఈ మూటికి సంబంధించి అమౌంట్ల కోసం కూడా మున్సిపల్ మినిస్టర్ పెట్టున్నాం అతి తొందరలోనే శాంక్షన్ అవుతాయి మీరు అంటే ఒక రెండు మూడు రోజులు మటుకు ఇబ్బంది మన అందరం కూడా ఇబ్బంది పడ్డారు మీరు మీరు ఇబ్బంది పడ్డారు అధికారులు కూడా మీతో ఉన్నారు కరెంట్ వచ్చేసిందిగా ఇంకా ఇంకా అంటే చూసాను ఆమెలే మా తల్లి చూసా కరెంట్ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో ఉన్నందువల్ల కేబుల్స్ అన్ని ఉన్నాయన్నారు నిన్న నేను వచ్చినప్పుడు కూడా వాళ్ళతో చెప్పాను దాన్ని వీలైనంత వరకు ఈ రోజు సాయంత్రానికి మీకు కరెంట్ వచ్చేటట్టు కూడా ఏపీ హౌసెస్ లాగానే బాలకృష్ణ నగర్ ముసునూరు చాలా ప్రాంతాలన్నీ అనుకుంటే ఈరోజు అధికారులు అందరూ నిద్రపోకుండా పనిచేశారు మీరు చూశారు నేను కూడా నేలల్లో తిరుగుతూ మీ అందరికి ధైర్యాన్ని ఇచ్చుకుంటూ అన్ని దిక్కలు తిరిగాము చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి ఒకేసారి పరిష్కారం కావు మనం కూడా కొంచెం మారాలి ఇళ్ల ముందు గిడ్డు కూడా జిమ్ముకోవటం అందరు గిడ్డు కూడా చెక్కకోవటం ఏమైందంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారు వాళ్ళే చేయాలంటారు మన ఇల్లు అయితే మనం ఊతుకుంటామో ఇవన్నీ మీ సొంత ఇళ్ళు మీరందరూ యూనియన్ అవ్వాలి మీరందరూ కూడా క్యారిడార్లు చిమ్ముకునే పనికి ఏదైనా మనుషులు పెట్టుకొని రోజుకి నెలకింతా పెట్టుకొని చేసుకోవాలి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఈ పనులు అవుతాయి కాబట్టి ఈరోజు మీకోసం నేను నిన్న కలెక్టర్ గారు కింద వెళ్ళే వరకే బియ్యం ఇద్దామంటే నేను ఒప్పుకోవాలా మీరు ఉన్నారు కదా ఇక్కడ మాట్లాడినప్పుడు నేనే కలెక్టర్ గారితో మాట్లాడి కాదు అందరికీ బియ్యం ఇవ్వాల్సిందే ప్రభుత్వం ఇచ్చే ప్రతి సరుకు విద్య మీద వాళ్ళు కూడా కిందకి దిక్కుండా ఉన్నారు వాళ్ళు సఫర్ అయ్యారు ముందు నుంచి అని చెప్తే ఈరోజు అందరికి కూడా మనం ఇవ్వటం కూడా జరిగింది మళ్ళా కూడా మీకు చెప్తున్నాను ఈ మూడు సమస్యలు తొందరలో పరిష్కారం చేస్తాం ఒకటి అదృష్టవంతులు మీరు కావల్లో ఎవరింట్లో లేని అండర్ అనేది డ్రైనేజ్ ఉంది ఏ కావల్లో ఎవరింటి దగ్గర సీవేజ్ లేని ప్లాంట్ మీకు ఇచ్చారు అంటే ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు కట్టించడం అంత సోఫిస్ట్గా ఇక్కడ కట్టించారు కాకపోతే గతంలో కట్టేటప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కాబట్టి పాలకులు నిర్లక్ష్యం ఇక్కడ ఉన్న చెరువుని దృష్టిలో పెట్టుకుని హైట్ కానీ కట్టి ఉంటే ఈరోజు మీ అంత అదృష్టవంతులు ఇంక ఊరు లేరు ఓన్లీ చెరువు గట్టిన కిందలో కట్టనందువల్ల ఈ సమస్య వచ్చింది దీనికి ఇప్పుడు పరిష్కారం వెతికాము తప్పకుండా మీకు నేను నేనున్నా కదా మీకు ఎప్పుడు ఫోన్ చేసినా అందించేవాడిని నేను ఉన్నాను కదా ఉన్నానా లేదా ఏ ఇబ్బంది లేదు అందుకని ఈరోజు అనుకోకుండా ఒక అశుభ కార్యానికి మా మిత్రులు బాలేపాటి సుబ్బానాయుడు గారు అకాల మరణం జరిగితే మనకు నేను రాకముందు ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు ఆయన అనుకోని వాళ్ళ ఆరోగ్యం క్షీణించి ఆయన చనిపోతే ఈరోజు ఆ కర్మకు వస్తే కర్మ కంటే కూడా ముందు మా వాళ్ళని చూద్దరని మా మినిస్టర్ గారిని ఇక్కడ మేము ముందుకు తీసుకొచ్చా అదేవిధంగా రామ్ గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారిని తీసుకొచ్చాం ఎందుకంటే వీళ్ళు కూడా పోయి ప్రభుత్వానికి సార దృష్టిలో పెట్టాలి నా సమస్య మా మహిళలు ఎంత ఇబ్బంది పడుతుందో చూపిద్దామని వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చాం అందుకని ఈరోజు వాళ్ళిద్దరి చేతి మీదగా మీకు పేరుకి ఆ ప్రసాద రిలీఫ్ ఈజం కాదు మిమ్మల్ని చూపించాలి మీ బాధలో వాళ్ళిద్దరు వినాలని ఇక్కడ తీసుకొచ్చాను తప్పకుండా మనకు నెరవేరు అతి తొందరలో మళ్ళీ మున్సిపల్ మినిస్టర్ కూడా తీసుకొచ్చి దీని శాశ్వత పరిష్కారం కూడా చూస్తానని కూడా మీకు మాటిస్తా మీరు అందరూ ఓపిక్ ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను